Hello అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు రీడింగ్ మనము Universe, ఆ నేచరు, మీకు చాలామందికి మామూలుగా మనందరికీ కూడా చాలా విష్లు ఉంటాయండి, కోరికలు ఉంటాయి, డిజైర్స్, కోరికలు చాలా ఉంటాయి. ఆ కోరికలు నెరవేరుతాయా లేదా అనేది ఇప్పుడు ఈ రీడింగ్లో చూద్దామండి. ఏంజల్స్ టారో రీడింగ్ ఇది, టారోస్ కార్డ్స్ ఇవి. సో ఏంజల్స్, Universe ఏం మీకు మెసేజ్ ఇచ్చారు ఈ రీడింగ్ ద్వారా, ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? మీరు మనసులో ఉన్న కోరికలు అవి చాలా రోజుల నుంచి నెరవేరకుండా ఉంటాయి. అవి నెరవేరుతాయా లేదా, నాకు ఎవరు సొల్యూషన్ చూపిస్తారు, ఎవరు చెప్తారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. నా కోరికలు నెరవేరుతాయా లేదా, నేను అనుకుండేది సాధిస్తానా లేదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. సో ఇప్పుడు మనము వాళ్ళ కోరికలు నెరవేరుతాయా లేదా అనేది చూద్దామండి. ఎవరికి కనెక్ట్ అవుతుంది అనేది చూద్దాము. కనెక్ట్ అయ్యే వాళ్ళు తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, ఓకేనా? సో మీ కోరికలు నెరవేరుతాయా లేదా, మీకు మనసులో చాలా చిరకాలంగా ఉండే కోరికలు, మీరు మనసులోనే ఆ కోరికను అనుకోండి. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే దాదాపు 50% మీకు రిజల్ట్ వస్తుంది అని అర్థం అండి. మీకు మీ సక్సెస్ అయినట్టే మీ కోరిక. సో మీకు ఏమి రిజల్ట్ ఇవ్వబోతుంది Universe అనేది చూద్దాము. మీరు మనసులోనే మీ కోరిక అనుకొని భగవంతుని మనసులో ధ్యానించుకోండి. తర్వాత వీడియో పాస్ చేసి కొంతసేపు కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని మనసులో అనుకొని ఒక నెంబర్ అనుకోండి, ఓకేనా? ఓకే, సో 3 కార్డ్స్ తీస్తానండి. 1 2 3. This is 1. ఇది 1 సెట్, 1 పైల్. తర్వాత ఇంకొకటి చూద్దాం. 1 2 3. సో 1 2 చూద్దాము ఏమొచ్చింది మీకు Universe, ఏమిచ్చింది మీకు, ఏం రిజల్ట్ ఇచ్చింది Universe అనేది చూద్దామండి, ఓకేనా? సో 1 కార్డ్స్ చూద్దాము, ఎవరికి కనెక్ట్ అవుతుంది Universe, ఎవరికి ఇచ్చింది అనేది చూద్దామండి. 2 of earth, 6 of earth, king of water. Super అండి. సో 2 ఆఫ్ ఎర్త్ వచ్చింది ఫస్ట్, 2 ఆఫ్ ఎర్త్. సో మీకు ఇది చాలా మంచి రిజల్ట్, మీకు ఖచ్చితంగా మీరు అనుకునేది నెరవేరుతుంది. Too much going on at once, too much going on at once. The need to make a decision, consider a more playful approach. So మీకు ఇప్పుడు చాలా మంచి టైం. సో మీరు అనుకున్నది ఒక 2 మంత్స్లో కానీ 2 వీక్స్లో కానీ నెరవేరే అవకాశం ఉందండి. మీరు అనుకునే కోరిక నెరవేరబోతుంది, ఒకేసారే నెరవేరబోతుంది. ఎంత ఎక్కువ, ఎంత పెద్ద కోరికైనా కూడా ఒక్కసారి నెరవేరబోతుంది. సో మీరు నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చేసింది. మీకు చాలా మంచి టైము వచ్చేసింది కాబట్టి మీకు త్వరలోనే మీకు తప్పకుండా మీ కోరిక నెరవేరబోతోందండి. 2 మంత్స్ లోపలనే మీ కోరిక నెరవేరబోతుంది. ఇక్కడ చూడండి, six of earth. Six of earth అంటే ఫుల్ ఆఫ్ అబండెన్స్ అండి. ఫుల్ ఆఫ్ అబండెన్స్ అంటే మంచి గ్రోత్, లక్, మీకు ఫేము, నేము అన్నీ ఉంటాయి, పవర్ అన్నీ వచ్చేస్తాయి. చూడండి, మీకు అన్నీ తీసుకొని వచ్చింది నేచరు. చాలా మంచి గిఫ్ట్ ఇవ్వబోతుంది నేచరు. చాలా బాగా మిమ్మల్ని రిసీవ్ చేసుకోబోతుంది. మీకు చాలా మంచి గిఫ్ట్స్, వరాలు ఇవ్వబోతుందండి మీకు. So see, gifts of money, time or effort, new career opportunities, receiving a loan or paying off debts. So మీకు ఉండే లోన్ కూడా తీరబోతుందండి. మీకు ఉండే అప్పులు తీరబోతున్నాయి. మీకు ఫుల్ ఆఫ్ మనీతో వస్తుంది. చాలా మంచిది, ఫుల్ ఆఫ్ అబండెన్స్. మీకు చాలా మంచి టైం రాబోతుంది అని చెప్తుంది నేచరు, Universe. చూడండి, మొత్తం గ్రీనరీనే ఉంది. సో గ్రీనరీ మీకు మంచి గ్రోత్ ఇచ్చేదానికి పచ్చని గ్రోత్ ఇవ్వబోతోందండి. So gifts of money, time or effort, new career opportunities. మీకు త్వరలోనే జాబ్ జాబు ఉంటే, జాబ్ కోసం మీరు ట్రై చేస్తూ ఉంటే సో జాబ్ రాబోతుంది. Receiving a loan or paying off debits. మీరు లోన్ కూడా రాబోతుంది. మీకు ఏదైనా మనీ లోన్ కోసం అప్లై చేస్తుంటే అది కూడా త్వరలో తీరబోతోంది. తర్వాత మీకు ఏవైనా అప్పులు ఉంటే కూడా అవి కూడా తీరబోతున్నాయండి. చాలా మంచిగా మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. చాలా బాగుంటుంది మీ లైఫ్. సో ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ వాటర్ వచ్చింది. ఇక్కడ మీకు లవ్ అండ్ అఫెక్షన్ కోసం అడిగింటే మీరు ఒకవేళ మీకు తీరని కోరిక అంటే ఏదైనా మీకు దూరంగా మీ పార్ట్నర్ కానీ మీ పర్సన్ దూరంగా ఉండి అతను ఎప్పుడు కలుస్తాడు, అతను ఎప్పుడు మంచిగా మీతో కలిసిపోతాడు, కలిసి ఉంటారా, దూరంగా ఉంటే కలిసిపోతారా, లేకపోతే మంచి పర్సన్ రాబోతున్నారా, వస్తారా, లేకపోతే ఇంకా ఏమైనా వేరే లవ్ అండ్ ఎఫెక్షన్కి రిలేషన్కి సంబంధించి మీకు తీరని కోరికలు ఉంటే అవి కూడా తీరబోయే సమయం వచ్చిందండి. Trustworthy, Compassionate, respected, cultured. So మీకు చాలా మంచి టైం రాబోతోంది. Open your heart and mind to those around you. Trustworthy and heartful advice, charity work. So మీకు మీరు కోరుకున్నది త్వరలో నెరవేరబోతుంది. మీరు కూడా అదే ఏదైనా కూడా కోరిక, విష్ ఉంటే కన్నా, అదే రిలేషన్ గురించి కానీ, పర్సన్ గురించి కానీ, లేకపోతే మ్యారేజ్ గురించి కానీ, లేకపోతే సంతానం గురించి కానీ, ఏదున్నా కూడా రిలేషన్లో ఏ సమస్య కాదు, ఏ డిజైర్ ఉన్నా కూడా, విష్ ఉన్నా కూడా మీకు నెరవేరబోతుందండి. సో చాలా త్వరలోనే నెరవేరబోతుంది మీకు. సో ఈ సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంది మీ లైఫ్. త్వరలోనే మీ కోరిక, మీకు చిరకాలంగా ఉండే కోరిక త్వరలోనే నెరవేరబోతుంది. ఓకేనా? చాలా మంచిగా వచ్చినాయి కార్డ్స్, 3 కార్డ్స్ చాలా బాగా వచ్చినాయండి. అంతా గ్రీనరీగా మంచిగా వచ్చినాయి. Okay, so next second one చూద్దాము. సెకండ్ వన్ ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళకి ఎలా వచ్చింది అనేది చూద్దామండి. నైస్, వీళ్ళకి కూడా చూడండి, knight of earth, knight of earth వచ్చింది. Loyal, dedicated, honourable, kind. So knight of earth అంటే మీకు కూడా Universe చాలా మంచి సపోర్ట్ ఉంది. సో మీరు అనుకోండి డిజైర్ త్వరలోనే తిరుగుతుంది. కాకపోతే కొంచెం కొంచెం వేచి చూడాల్సిన టైం ఉంది, కొద్దిగా వెయిట్ చేయాలి. Time to buckle down and get things done. Honour your commitments. A guardian angel. So మీకు గార్డియన్ ఏంజల్ ద్వారా మీకు చాలా త్వరగానే నెరవేరబోతుంది. ఏమంటే ఇంకా కొంచెం దానికోసం వేచి చూస్తే త్వరలోనే నెరవేరబోతుంది. సో అయితే ఫుల్ ఆఫ్ అబండెన్స్ ఇవ్వబోతుంది. మీ కోరిక త్వరలోనే నెరవేరబోతుంది. డెడికేటెడ్గా ఉండండి, లాయల్గా ఉండండి, ఆనరబుల్గా ఉండండి, కైండ్నెస్తో ఉండండి, పీపుల్కి హెల్ప్ చేయండి. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా హెల్ప్ అడిగితే చేయండి. సో కైండ్ హార్టెడ్గా ఉండండి. ఎవరినన్నా అనవసరంగా మాటలు అని బాధ పెట్టకండి. సో అట్లాంటప్పుడు మీకు నేచర్ అన్నీ గమనిస్తూ ఉంటుంది. నేచరు అన్నీ గమనిస్తూ ఎవరు ఎట్లా ఉన్నారు, ఎలా చేస్తున్నారు అని వాళ్ళని అన్నీ గమనిస్తూ ఉంటుంది. సో మీరు ఇంకా మీ విష్ నెరవేరాలి అంటే, మీ కోరిక నెరవేరాలి అంటే కొంచెం సహనంగా ఉండి, కొంచెం మంచిగా అందరితోనూ మంచిగా ఉండండి, మంచిగా మాట్లాడండి. సో అప్పుడు మీకు మీ కోరిక త్వరగానే నెరవేరుతుంది. ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ వాటర్ వచ్చింది. సో మీకు మీరు ఏదైనా మీ పార్ట్నర్ గురించి, మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటే వాళ్ళు కూడా మీకు దగ్గర అవుతారండి. త్వరలోనే మీ దగ్గరికి రాబోతున్నారు వాళ్ళు. సో మీ రిలేషన్షిప్ కూడా చాలా బాగా గట్టిపడబోతుంది. చాలా బాగుంటుంది మీ లైఫ్. మీకు ఫుల్ ఆఫ్ జాయ్స్ ఇస్తుంది. సో చూడండి, Tender hearted, empathetic, patient, loving. So మీరు మీ relationships develop to a new level. Trust your intuition, care for yourself and others. So me relationship గట్టిపడబోతుంది, develop కాబోతుంది, న్యూ లెవెల్లోకి వెళ్ళబోతుంది. సో ట్రస్ట్ చేయండి, నమ్మండి, మీ శక్తిని మీరు నమ్మండి, మీరు చేసే మీ యొక్క ఎనర్జీని మీరు నమ్మండి. So care for yourself and others. మీరు నేను ముందు కార్డులో కూడా చెప్పిన, మీరు ఇంకొకరిని కూడా హెల్ప్ అడిగిన వాళ్ళని హెల్ప్ చేయండి. అలాగే ఇంకొకరిని మిమ్మల్ని దేహి అని అడిగిన వాళ్ళకి లేదు అనకుండా హెల్ప్ చేసి వాళ్ళని కేర్ తీసుకోండి. అప్పుడు మీ కోరికలు త్వరగా నెరవేరిపోతాయి. చాలా మంచి లైఫ్ మీకు కనబడిపోతుంది, రాబోతుంది, మీ దగ్గరికి రాబోతుంది. చాలా బాగుంటుందండి. ఓకేనా? నెక్స్ట్ ఇది క్వీన్ ఆఫ్ ఎయిర్ చూడండి. ఇది క్వీన్, ఇది queen, queen of water, queen of air. Super. ఇది కూడా చాలా బాగుంటుంది మీ life. Independent, experienced, realistic, witty. So చాలా బాగుంటుంది. అంటే మీరు ఏది కోరుకున్నా కూడా, అంటే మీరు ఒకవేళ జాబు, కెరీర్ పరంగా కోరుకుంటే అది కూడా మీ దగ్గరికి రాబోతుంది. రిలేషన్షిప్ రాబోతుంది. అలాగే మనీకి ఏదైనా ప్రాబ్లమ్స్, మనీలో ఏదైనా డబ్బు ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా నెరవేరబోతుంది. మీకు చూడండి, objective decision making, clearing away all that no longer serves you, seeing the humour in a situation. So మీరు డెసిషన్ మేకింగ్లో కొంచెం జాగ్రత్తగా, క్లియర్గా ఉండి కరెక్ట్, ఖచ్చితంగా నిర్మోహమాటంగా ప్రవర్తించండి. ఏదైనా కానీ మొహమాటం లేకుండా కెరీర్ పరంగా కానీ, లేకపోతే డెసిషన్ మేకింగ్ పరంగా కానీ, ఏ దాంట్లో అయినా కూడా మీరు మొహమాటం లేకుండా సే నో, నో చెప్పేసైనా సరే మీరు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే మీరు మొహమాటానికి పోయినారంటే నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా కూడా మొహమాటం లేకుండా మీ పనిని మీరు చక్కబెట్టుకోండి. అప్పుడు మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్తో నిండి ఉంటుంది. కాబట్టి మీ కోరికలు చాలా త్వరగానే నెరవేరబోతున్నాయి. చూడండి, మూడు బాగా వచ్చినాయి, మంచి కార్డ్స్ వచ్చినాయి. ఓకేనా? సో ఇదండి, చాలా రెండు సెట్స్, రెండు పైల్స్ చాలా మంచిగా వచ్చినాయి, రెండు సెట్స్. త్వరలోనే ఏది నెగిటివిటీ లేదు, ఏ నెగిటివ్ ఎనర్జీ, నెగిటివిటీ లేకుండా మీకు రెండిట్లోనూ కూడా మీ కోరికలు, మీరు అనుకోండే కోరికలు త్వరలోనే నెరవేరబోతున్నాయి. చిరకాల వాంఛలు త్వరలోనే నెరవేరబోతున్నాయండి. బీ హ్యాపీ, హ్యాపీగా ఉండండి, నలుగురికి హ్యాపీని పంచండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి.
పాజిటివ్ ఎనర్జీతో ఉండండి, ఫుల్ ఆఫ్ ఎనర్జీతో ఉండండి. అప్పుడు మన నేచరు, మన Universe మనకు తప్పకుండా హెల్ప్ చేస్తుంది. మనకు మన వెంటనే ఉంటుంది, మన సపోర్ట్గా ఉంటుందండి. ఎప్పుడూ పాజిటివ్గానే ఉండండి, ఎప్పుడూ చిరునవ్వుతోనే ఉండండి. ఎప్పుడు బాధపడుతూ ఒకరిని అంటూ మాటలు అంటూ ఒకరిని వెనకన దూషిస్తూ అట్లా ఉండద్దండి. ఎప్పుడైతే మనం అట్లా ఉన్నామో అప్పుడే మనల్ని వేరే నెగిటివ్ ఎనర్జీ అనేది అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి అవన్నీ ఇడిచిపెట్టేయండి, హ్యాపీగా ఉండండి, full of happy, full of positive థింకింగ్తో ఉండండి, పాజిటివ్ ఎనర్జీతో ఉండండి. అప్పుడు మీకు అన్నీ కూడా సక్రమంగా టక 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 నెరవేరిపోతాయి. మీరు అనుకోండి ఇవన్నీ కూడా మీ విష్లన్నీ ఫుల్ఫిల్ అయిపోతాయి, మీ కోరికలన్నీ ఫుల్ఫిల్ అయిపోతాయి, నెరవేరిపోతాయి. ఓకేనా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకేనా? మళ్ళీ ఇంకొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.